ములుగు తాడ్వాయి రేంజ్ గంగారం సెక్షన్ పరిధిలోని దామరవాయి బీట్ రెండులోని దామరవాయి అటవీ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు జేసీబీతో చెట్లను తొలగించి నేలను చదువు చేసి ఆ భూమిని ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సమాచారం దామరవాయి అటవీ శాఖ అధికారులకు అందింది. దీంతో forest section officer Vinod Kumar, forest beat officer Sharath శరత్చంద్రలు, సుమస్ Kumar, Pasra base camp R Rajender driver వీళ్ళందరూ టీమ్గా ఏర్పడి A P thirty six A G seven zero one eight number patrolling వాహనం జీప్లో ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. శ్రీ సాయి చింటూ అనే వ్యక్తులు సరోజ్ రెడ్డికి చెందిన జేసీబీతో చెట్లను తొలగిస్తూ నేలను చదును చేస్తున్న విషయాన్ని గమనించి వారితో పాటు అక్కడే ఉన్న సరోజ్ రెడ్డి సూచనల మేరకు వారు ఆ పని చేస్తున్నట్లుగా గుర్తించడం జరిగింది. చెట్లను ఎందుకు తొలగిస్తున్నారని వారు ప్రశ్నించగా డొంక తిరుగుడు వాళ్ళు సమాధానం చెప్పి రివర్స్ వీళ్ళ మీదకే మరి మాట్లాడడం కూడా జరిగింది. దీంతో జేసీబీని అటవీ శాఖ కార్యాలయానికి తరలించే ప్రయత్నము వీరు తరలించి ఉదయం వచ్చి తీసుకెళ్లాలని చెప్పి చెప్పి వారి వారికి సూచించడం జరిగింది. దీంతో శరత్చంద్ర తానే జేసీబీని నడిపించుకుంటూ అటవీ శాఖ సిబ్బందితో కలిసి దామరవాయి అడవి కార్యాలయానికి వారు బయలుదేరడం జరిగింది. ఆ తర్వాత వెంటనే జేసీబీ ఓనర్ సరోజ్ రెడ్డి, శ్రీ సాయి, చింటులు వెంట పెట్టుకొని ఎఫ్బిఐ ఎఫ్బిఓ శరత్చంద్రపై ఇనుప రాడ్లతో దాడికి తెగబడి తీవ్రంగా గాయపరచడం జరిగింది. మా శరత్ చంద్రను హతమార్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ముగ్గురు ఒకరి మీద ఒకతని మీదనే ముగ్గురు కూడా ఎట్ the same time రాళ్లతోటి attack చేయడం జరిగింది. మరి తలపై, చేతులపై అతనికి లోతైన గాయాలు కూడా అవ్వడం జరిగింది. ఆ దాడిని అడ్డుకోబోయిన మన వినోద్ కుమార్ అనే అబ్బాయిని కూడా మీరు చూశారు, చాలా తీవ్రంగా గాయపరిచి మరి అతని చేతి వేలు కూడా తీవ్రంగా రక్తస్రావమై దాదాపుగా ఇప్పుడు సర్జరీ, ఇప్పుడు ఈవినింగ్ అతనికి సర్జరీ ఉంది. కొంత కొంచెం అయితే ఆ వేలు కూడా మొత్తం తెగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. మరో ఎఫ్బిఓ సుమస్ కొంచెం స్వల్ప గాయాలతో తప్పించుకోవడం జరిగింది. మరి సుమస్ కుమార్ పస్రా బేస్ క్యాంప్ are Rajender డ్రైవర్లు ఈ సంఘటనలకు వాళ్ళు సాక్షులుగా అక్కడ ఉండడం జరిగింది. గాయపడిన వినోద్ కుమార్, శరత్చంద్రలను మరి మొదట తాడ్వాయిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స అందించి తర్వాత వన్ not eight వాహనంలో వరంగల్లోని గార్డియన్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. నిన్న గార్డియన్ హాస్పిటల్ మరి మేనేజ్మెంట్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇద్దరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం లేదు, వాళ్ళు అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. మరి ఆ సర్జరీ ఒకటి అయిపోతే మరి అతనికి ఉన్న ఇబ్బంది కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది అని అన్నారు. మరి రిపీటెడ్గా వాళ్ళు ఏదైతే ఉందో స్కాన్స్ కానీ మన సిటీలో అవన్నీ కూడా తీయడం జరిగిందని చెప్పారు. ప్రస్తుతం ఎఫ్ఎస్ఓ వినోద్, ఎఫ్బిఓ శరత్ చంద్ర వరంగల్లో మరి ఇక్కడ చికిత్స పొందుతున్న అనంతరం మరి అధికారులకు మేము అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. వీళ్ళు కేసు కూడా పెట్టడం జరిగింది. సెక్షన్ త్రీ not seven కింద ఏ కింద సరోజ్ రెడ్డిని ఏ వన్గా, ఏ టూగా సాయి, ఏ త్రీగా చంటులను హత్యా ప్రయత్నం కేసు నమోదు చేయడమే కాకుండా అక్కడ జీప్ను కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే ప్రభుత్వ వాహనాన్ని ధ్వంసం చేయడం ఒకటి, ప్రభుత్వ అధికారులను వాళ్ళ డ్యూటీని అడ్డగిస్తూ డ్యూటీ చేస్తున్న సమయంలో వాడిపైన చేయడం ఒకటి, అక్రమంగా అక్కడ అటవీ అటవీ ప్రాంతాన్ని మరి కొట్టడం, చెట్లు కొట్టేటువంటి కార్యక్రమాన్ని చేయడం అంటే ఇవన్నిటి మీద కూడా వాళ్ళు రాస్తూ ఎస్పీ అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు అటాక్ అయిన వ్యక్తి పేరేంటి, ఆయన అంటే ఆయన రిపీటెడ్గా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు అనేది మాకు ఇప్పుడు సరోజ్ రెడ్డి ఇప్పుడు మనకు వినోద్ చెప్తా ఉన్నాడు, ఆయన ఆయనకు పనే అది, ఎప్పుడు కూడా అధికారుల మీద అటాక్ చేయడం ఆయన డ్యూటీ అని చెప్పి నేను వెంటనే డిఎఫ్ఓ గారికి ఏం చెప్పానంటే ఆయనను కూడా వేరే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి పీడీ యాక్ట్ పెట్టి అతన్ని నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద లోపలికి పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే అడవి అనేది మనకు తల్లి లాంటిది. ఈరోజు అడవి లేకపోతే వన్యప్రాణులు లేవు, ఈరోజు ఏమో మన ఆరోగ్యము లేదు. అటువంటి అడవిని అన్యాక్రాంతంగా మా పోనీ వాళ్ళు ట్రైబల్స్ అంటే ట్రైబల్స్ కూడా కాదు, నాన్ ట్రైబల్స్ వచ్చి ఈరోజు ఆ అడవిని ఆక్రమించుకునే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్న సందర్భంలో ఈ విధంగా గాయపరిచి వారిని చంపే ప్రయత్నం చేయడం అనేది క్షమించరాని నేరంగా మేము పరిగణి పరిగణిస్తున్నాం. ఇప్పుడు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మరి డిఎఫ్ఓ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎక్కడా కూడా ధైర్యం సన్నగిల్లొద్దు, ప్రభుత్వం మీ వెంట ఉంటుంది. మన అడవిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇటువంటి ఇన్సిడెన్సెస్ అయినప్పుడు కొంత కుటుంబాలు కూడా బాధపడి, ఇప్పుడు అమ్మాయి ఏడుస్తూ ఉంది, చిన్న పిల్లోడు ఉన్నాడు, నెలల పిల్లోడు ఉన్నాడు. ఒకవేళ పొరపాటున ఆ అబ్బాయి కానీ చనిపోయి ఉంటే అమ్మాయి జీవితం ఏమై ఉండదు, ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇటువంటివి మీరు అన్యాక్రాంతంగా మేము ఎప్పుడు కూడా అడవులు ఆక్రమించుకోవద్దని పదే పదే మేము రిపీటెడ్గా డిఎఫ్ఓల ద్వారా స్థానిక ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉన్నాము. మీరు దున్నుకున్న జాగాల్లో మీరు ఉండండి, మేము ఏమి అనము, కానీ ఎక్స్ట్రా మళ్ళీ ఆక్యుపేషన్కి మీరు వెళ్ళొద్దు అని చెప్పడం జరుగుతుంది. అయినా కూడా కొన్ని చోట్ల ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా మేము ఉపేక్షించేది లేదు. స్థానిక డిఎఫ్ఓలు తప్పకుండా దాన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు. కింద స్థాయి ఉద్యోగులు కూడా దాన్ని బీట్ ఆఫీసర్లు కానీ అక్కడ ఉన్నటువంటి సెక్షన్ ఆఫీసర్లు అందరూ కూడా వెళ్ళి వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అటువంటి అప్పుడు ఇటువంటి ఇన్సిడెన్సెస్ ఎవరైనా పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితుల్లో కూడా మేము క్షమించము. చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళ మీద మరి ఎటువంటి సెక్షన్స్ పెట్టాలో అటువంటి సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేయించడం జరుగుతుంది. ఈ కేసులో మేము ఎస్పీ గారికి ఒక్కటే విజ్ఞప్తి చేశాను, దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మరి వాళ్ళ మీద ఎన్ని సెక్షన్స్ అప్లై అవుతాయో అన్ని సెక్షన్స్ కూడా పెట్టి వారు ఆల్రెడీ అదుపులో ఉన్నారు, జేసీబీని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వెంటనే వాళ్ళని మరి సీరియస్గా అన్ని సెక్షన్స్ కూడా పెట్టి వాళ్ళను అంటే సరెండర్ జైల్లోకి పంపించవలసిందిగా వారికి ఆదేశించడం జరిగింది.
అంటే మేడం రెండు ఇరవై రెండు వాళ్ళ.
లేదండి, ఇప్పటి వరకు మా దగ్గరికి మా నోటీస్కు కూడా వచ్చింది. దాన్ని ఫర్దర్గా అది ముఖ్యమంత్రి ఇంతకుముందు ఇచ్చి వెనక్కి తీసుకున్నారు. దానివల్ల కొంత లాభాలు నష్టాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటివరకు ఇంకేం నిర్ణయం తీసుకోలేదు. ఫర్దర్గా మేము ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మాత్రం ముఖ్యమంత్రి గారితో తప్పకుండా డిస్కస్ చేస్తాం. అంటే ఆయుధాల విషయానికి వచ్చినప్పుడు కొంత ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దాన్ని కొంచెం కూలంకషంగా పరిశీ వెంటనే నిర్ణయం తీసుకునే కార్యక్రమం కాదు. దానివల్ల మంచి చెడు రెండింటికి కూడా ఆస్కారాలు ఉన్నాయి. అది కొంచెం బ్యాలెన్స్డ్గా ఆలోచించాల్సిన విషయం, సున్నితమైన అంశం కాబట్టి దాన్ని నేను ముఖ్యమంత్రి ద్వారానే ఏదున్నా కూడా నేను నిర్ణయం చెప్పగలుగుతాను. ఓకే.